Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మీ అందరికీ కూడా ఈస్టర్ పర్వదినం యొక్క శుభాకాంక్షలు తెలియజేయాలని, అలాగే మీకోసము ప్రార్థించాలని నేను ఆశపడతా ఉన్నాను. దానికోసం ఈ వీడియో చేయడం జరిగింది. అయితే మొదటిగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మా జర్నీ విత్ జీసస్ ఫౌండేషన్ నుండి we wish you a very happy, prosperous, healthy and wealthy Easter అండి. అంత మాత్రమే కాక ప్రియులారా, మరి అనేక రోజుల నుండి మీరు అందరూ కూడా మా వీడియోస్ అన్నిటినీ కూడా మీరు చూస్తూ ఉన్నారు, అనేక మందికి షేర్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ కార్యక్రమాలని మీరు ఎంతగానో లైక్ చేస్తూ మీ యొక్క ఆదరాభిమానాలు ఒక కారణము, మొదటిగా దేవుడి కృప, అనేక మంది మీలాంటి పరిశుద్ధుల ప్రార్థనల కారణంగా నేడు ఈ జర్నీ విత్ జీసస్ ఫౌండేషన్ అనే యూట్యూబ్ ఛానల్లో మీలాంటి అనేక మంది ఆదరాభిమానాలు చూరగొని ఈ స్థాయికి ఇప్పటి వరకు రావటం జరిగింది. అయితే ప్రియులారా, మనం ఇప్పటిదాకా సాధించింది చాలా కొంచెము, ఇంకా సాధించవలసింది చాలా ఉంది. ఏదైనప్పటికీ కూడా దేవుని యొక్క కృప, ఆయన ప్రణాళికలో పాలిభాగస్తులమై మేము నడుస్తూ ఉండగా మీరందరూ కూడా మరి మాకు సహకరిస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా వందనాలు. అలాగే ఈ ఈస్టర్ దినము రోజున ఈ ఈస్టర్ యొక్క సంతోషము, ఈ ఈస్టర్ యొక్క ఆనందము, అలాగే ఈ ఈస్టర్ యొక్క పునరుద్ధాన బలము, శక్తి మీ కుటుంబాలన్నింటినీ కూడా కమ్ముకోవాలని, మీ పైన దేవుని ప్రేమ, అలాగే ఆయన యొక్క వెలుగు నిలిచి ఉండాలని నేనైతే ఆశపడతా ఉన్నాను ప్రియులారా. అయితే ఇంకా చాలా మంది ఛానల్ని చూస్తూ ఉన్నారు, వీడియోస్ లైక్ చేస్తూ ఉన్నారు, వేలల్లో వ్యూస్ వస్తూ ఉన్నాయి. కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు పోయేదేమీ లేదు. దాని వలన ఇంకా అనేక మందికి ఈ వీడియోస్ వెళ్ళి దేవుని రాజ్యానికి ఉపయోగం జరుగుతుంది. అందుకనే అన్నిసార్లు నేను చెప్పడం జరుగుతుంది. అలాగే ఇది ఏదైనా వీడియోని మీరు లైక్ చేయటం వల్ల, కామెంట్ చేయటం వల్ల ఏం జరుగుతుందంటే ఆ వీడియోలో కంటెంట్ ఉంది, విషయం ఉంది అని యూట్యూబ్ అల్గారిథం అర్థం చేసుకుని చాలా మందికి దాన్ని చేరవేసే ప్రయత్నం చేస్తుంది, ఇంకా ఎక్కువ ఇంప్రెషన్స్ పంపే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరు కూడా మా పరిచర్యలో పాలిభాగస్తులు అవ్వాలంటే మేము చెబుతున్న ఈ వాక్య ప్రణాళికలు అనేక మందికి చేరవేయటంలో మా కష్టంతో పాటు మీ వంతు కూడా అందులో ఉండాలంటే జస్ట్ మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అంతే. చాలా మందికి అవి వెళ్ళటానికి అవకాశం ఉన్నది. అయితే thank you very much అండి. ఇంతకాలము మీరు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు, మీ యొక్క ప్రేమను మా పక్షాన చూపిస్తూ ఉన్నారు. అయితే మీరు ఎవరో నాకు తెలీదు, నేను ఎవరో మీకు తెలీదు. ఇక్కడ నేను మా స్టూడియోలో కూర్చొని వీడియోలో మాట్లాడుతూ ఉన్నాను. ప్రపంచం అంతా మీరు అనేక ప్రాంతాల నుండి ఈ వీడియోస్ చూస్తూ ఉన్నారు. అయితే ఒకరోజు ఈ భూలోకంలో మనం కలుసుకున్నా కలుసుకోకపోయినా ఖచ్చితంగా ఒకరోజు పరలోకంలో మనం ఖచ్చితంగా కలుసుకుని తీరుతాం. ఒకరి భావాలు ఒకరు పంచుకొనుటకు ఎక్కడ కుదరకపోయినా అక్కడ అవకాశము మనకి ఖచ్చితంగా కలుగుతుంది అని నేను నమ్ముతూ ఉన్నాను. కాబట్టి దేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలు, ధనధాన్యాలు, సిరి సంపదలు ఇచ్చి చక్కటి ఆనందదాయకమైన కుటుంబాలుగా క్రైస్తవ కుటుంబాలుగా మీ కుటుంబాలన్నింటినీ కూడా దేవుడు మార్చి ఆయన కృప చూపించాలని నేను ఆశపడుతున్నాను. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి అయిన దేవా యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తాను తండ్రి. Journey with Jesus foundation అనే ఈ యొక్క పరిచర్యను తండ్రి నాయన స్థాపించిన వారు మీరు, మీ ప్రణాళికలు తండ్రి సిద్ధము చేసి మరి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మీకు వందనాలు. అలాగే తండ్రి నాయన ఎవరైతే వీక్షిస్తా ఉన్నారో తండ్రి వారందరినీ కూడా తండ్రి నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలలో, వారి జీవితాలలో తండ్రి నాయన వెలుగులతో తండ్రి, సంపూర్ణమైన ఆశీర్వాదాలతో తండ్రి నాయన వారు నింపబడిలాగున మీరు సహాయం చేయండి. ఈ కార్యక్రమాలు ఎవరైతే చూస్తా ఉన్నారో వారి జీవితాలలో ఏదైతే ఇబ్బంది ఉందో, ఏదైతే ఇరుకుందో, ఏదైతే జరగని కార్యం ఉందో ప్రభువా, జరుగును గాక, జరుగును గాక, జరుగును గాక అని తండ్రి నీ నామములో ప్రకటిస్తా ఉండగా తండ్రి నాయన సమస్త ఆటంకాలు, సమస్త అడ్డంకులు తొలగిపోయి వారికి క్షేమము, అలాగే తండ్రి నాయన వారికి ధైర్యము కలుగులాగున మీరు సహాయం చేయండి. అలాగే తండ్రి ప్రతి సమస్యను తండ్రి మీ ఆ కాడిని తండ్రి నాయన మీరు విరగొట్టండి. వారి కుటుంబాలలో తండ్రి నేటి నుండి మీరు జోక్యం చేసుకోండి, నేటి నుండి మీరు జోక్యం చేసుకోండి. ప్రతి సమస్యను పరిష్కరించి ఆనందము, సంతోషము, సమాధానము, శుభములు కలకాలము ప్రతి ఒక్క కుటుంబంలో నిలిచి ఉండులాగున నీ ప్రేమ సహవాసం కలిగి మేమందరూ కూడా ఒక కుటుంబముగా ఐక్యంగా నిన్ను ఆరాధిస్తూ, నిన్ను స్తుతిస్తూ, నీ రాజ్య వారసులుగా మేమందరము కూడా నీ రాజ్యానికి చేరుకునే వారసులుగా ఆ యొక్క అదృష్టాన్ని మేమందరం పొందుకోవాలని సాయం చేసి నడిపించమని మా రక్షకుడు, మా కాపరి, మా నాయకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. We wish you a very happy Easter. Thank you.